అండి, welcome to our channel Bhanu Ramu vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా మార్నింగ్ టు ఇంకా మధ్యాహ్నం వరకు అయితే లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తున్నాను అనేసి ఇంక ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తానన్నమాట. తప్పకుండా వీడియో చూడండి. ఈ వీడియో చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఇంకా morning vlog అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే లేచినాకైతే ఇంకా పై పైన అయితే స్టవ్ అయితే ఇంకా క్లాత్తో తుడిచేసుకొని ఇంకా రాత్రే ఇంక ఇడ్లీ పిండి అయితే రెడీ చేసుకున్నాను. అంటే ఇంకా లేచి ఇంకా ఫేస్ అది వాష్ చేసుకుని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చి ఇంకా పిండి ఎట్లా పొంగిందా లేదనేసి ఇంకా మూత అయితే తీసి చూశానమాట. ఇంకా మూత బాగానే ఉంది అనేసి ఇంకా అంటే కొంచెం ఓపెన్గా పెట్టాను, ఎందుకైనా మంచిది అనేసి ఇంకా ఓపెన్గా పెట్టాను అనమాట. సో అది ఇంకా తీసి చూశాను, బాగానే ఉంది. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే కాస్ కాయడానికి అయితే ఇంకా పడుతున్నాను అనమాట తాగడానికి. సో పొద్దున్నే ఇంకా లేయంగానే నాకు వేడి నీళ్ళు తాగడం ఇంకా అలవాటు అనమాట. కొంచెం గిన్నె నిండా వేడి నీళ్ళు కాసేస్తాను. ఇంకా మా పిల్లలు ఇస్తే వాళ్ళకు కూడా ఇచ్చేస్తాను. సో వాళ్ళు ఒక డైలీ తాగరండి, ఇంకా అప్పుడప్పుడు తాగుతూ ఉంటారు, ఒకసారి వద్దంటారనమాట. నేనైతే ఇంకా డైలీ హాట్ వాటర్ అయితే కాసుకొని తాగుతూ ఉంటాను మార్నింగ్ లేవంగానే. సో ఇంక ఇది ఉదయాన్నే ఇంకా ఎట్లా ఎలా ఉందా ఏంటనేది ఇంకా మీకు షేర్ చేస్తున్నాను. బొడ్డోళ్ళు లేవలేదనమాట. ఇంకా మా పెద్ద బాబు ఇంకా లేవలేదు. మా చిన్న బాబు మాటలైతే వినిపిస్తున్నాయి, లేచినే ఉంటున్నాడు. ఇంకా నేనైతే కిచెన్లో ఉన్నాను కదా, చూడలేదు. సో ఇంకా మా చిన్న బాబు ముందు లేచాడనమాట. ఇంకా వాళ్ళ డాడీని లేపుతున్నాడు, లే డాడీ అనేసి. ఇంకా మా పెద్ద బాబు పడుకుంటే ఉన్నాడు. అందులో ఇంకా లేట్ అయిపోయిందండి. ఇంకా ఫైవ్కి లేచాను. ఫైవ్కి లేచి మళ్ళీ పడుకుని పోయాను అనమాట. అస్సలు అసలు మెలకు లేదు, అసలు లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా ఆటో మిస్ అయిపోయినట్టే పిల్లలకైతే. ఇంకా వాళ్ళ డాడీ ఇంకా బండి ఎక్కించుకెళ్ళాలి, స్కూల్లో దించాలన్నమాట ఎక్కించుకెళ్ళి. సో ఇంకా వన్ అవర్లో అయితే అవ్వదండి మా పిల్లల పని అయితే. తినటం అయితే లేట్గా తింటూ ఉంటారు, కొంతమంది ఫాస్ట్గా తింటారు. సో తినడం వల్ల అయితే లేట్ అయిపోతుంది మాకు. ఇంకెక్కడైతే ఇడ్లీలోకి సో పల్లీ చట్నీ చేద్దామనేసి ఇంకా పల్లీలు తీసుకున్నాను. ఇవైతే చక్కగా దోరగా ఫ్రై చేసుకుని ఇంకా పక్కకైతే తీసుకుంటాను అనమాట. ఈ లోపైతే మా బుడ్డోళ్ళు లేచి ఇంకా బ్రష్ చేయమని చెప్పేశాను. చెప్పేసి ఇంకా కిచెన్ లాగా అయితే వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇదేనమాట నా డైలీ వ్లాగ్స్ అయితే మీకు నచ్చుతూ ఉంటాయి అనమాట. ఒక హౌస్ వైఫ్ ఇంకా మార్నింగ్ లేచిన కాడి నుంచి అయితే తన ఫ్యామిలీని ఎట్లా చూసుకుని ఎలా అసలు ఎలాంటి పనులు చేస్తుంది ఇంట్లో, సో ఇల్లుని చక్కగా ఎలా సర్దుతుంది అనేసి ఇంకా నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అనమాట. ఇంక ఇవి మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. చాలామంది ఇంకా ఇది ఇంకా తప్పుగా అనుకోవచ్చు, అది తప్పేం కాదు కదా. మంది ఇంకా కనిపించడానికి ఇష్టపడరు, కొంతమందికి ఇష్టం ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళ ఇష్ట ఇష్టాలని మన ఇష్టాలుగా చేసుకుని ఎవరి ఇష్టం వాళ్ళది కదా. సో దాన్ని తప్పు పడటానికి ఎవరి హక్కు కూడా లేదనమాట.
సో ఇంకా మార్నింగ్ ఇదే అనమాట. ఇంకా ఇడ్లీ పిండిలో అయితే సరిపడా ఉప్పు అయితే కలిపేసుకుంటున్నాను. చక్కగా అయితే ఇంకా పల్లీలు కూడా ఫ్రై అయిపోయి పక్కకి తీసేసాను. ఆ తర్వాత అయితే ఒక టమాటా పెద్దది పండిపోయింది, చక్కగా కట్ చేసి ఇంకా ముక్కలు కట్ చేసి వేస్తాను. అందులోనే రెండు పచ్చిమిర్చి వాష్ చేసి ఇంకా వేస్తాను అనమాట. చక్కగా అయితే మగ్గుతున్నాయి. ఈ లోపైతే ఇడ్లీ ప్రిపేర్ చేసుకు మా పిల్లల్ని అడిగాను, ఇడ్లీనే అట్టేనా అనేసి అడిగితే అట్టే మమ్మీ అనేసి చెప్పారనమాట. ఈ ప్రస్తుతానికైతే నేను లేచిన టైంకి నేను చేసే పనులకి అసలు సెట్ అవ్వదనమాట. ఎందుకంటే లేట్ అయిపోయింది అసలుకే. అందుకనేసి ఇప్పుడు ఇడ్లీ పెట్టుకున్నానంటే ఉడకదు, సో తొందరగా అవ్వదనమాట. నాకేమో ఫుల్గా పెట్టి కానీ చేయడం నాకు అలవాటు ఉండదు, మీడియంగా చక్కగా స్లోగా ఉడికించడం నాకు అలవాటు ఏదైనా సరే. సో ఫైనల్ అయితే ఇంకా మా బుడ్డోళ్ళకైతే చెరుకు అట్టు అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ అయితే వద్దన్నారనమాట. ఆ తర్వాత అయితే వాళ్ళు వెళ్ళాక ఇంకా మేము ఇడ్లీ వేసుకుంటాము. ఇంకా తినేసి ఇంక ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో ప్రస్తుతానికైతే చిన్న దోశ అయితే ఇడ్లీ పిండి తోనే అట్టేస్తున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది. ఇంకా మీ ఇంట్లో ఈ మార్నింగ్ ఏం టిఫిన్ వేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. అంటే డే బై డే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఏ రోజు తీసింది ఆ రోజు అయితే పోస్ట్ చేయను అనమాట. అంటే మన టైంను బట్టి, అంటే చాలా టైం ఉంటుంది ఒక వీడియో తీయడానికి, ఎంత కష్టం ఉంటుందో వెనకమాల. సో మామూలు విషయం కాదండి అది. అసలు పనులు చేసుకుంటే ఇలా షూట్ చేసి పెట్టాలంటే చాలా కష్టము. అవసరమా నీకు ఇదంతా, అసలు ఎందుకు తీస్తున్నావు ఏంటనేది చాలామంది అంటారు. ఏదో కొంచెం ఆశ అనమాట, పని చేయాలి, ఇంక ఇంట్లోనే ఇలాగే కూర్చోవాలా, లేకపోతే ఇంట్లో పనులు ఇలాగే చేసుకోవాలా, అయ్యే పనులు ఇలా సోషల్ మీడియాలో పెడితే చక్కగా బెనిఫిట్ అయితే ఉంటుంది కదా అనేసి ఇంకా నా ఐడియా అనమాట.
కూడా ఇంకా ఏదో ఒకటి చేయాలి, ఏదో
ఇంకా మాట్లాడటం తెలుస్తుంది, ఎట్లా ఉండాలని తెలుస్తుంది. చాలా కొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనం తిన్నంగా ఉంటే ఎవరు ఏం చే అసలు మన జోలికి ఎవరు రారనమాట. మనం రాంగ్ వెళ్తే అవన్నీ రాంగ్ అవుతాయి. మనం తిన్నంగా ఉండి చేసుకుంటే నో ప్రాబ్లం. సో చాలామందికి తెలియదు అనమాట అసలు తప్పు ఏంటో ఒప్పు ఏంటో. అంటే సోషల్ మీడియాలో అన్నీ ఉంటాయి, రకరకాలుగా అన్నీ ఉంటాయి, తప్పు ఉంటాయి ఉప్పు ఉంటాయి, అన్నీ చాలా ఉంటాయి. సో చాలా తప్పులు ఉప్పుల గురించి మనం అవసరం లేదు, మనం తిన్నంగా ముందుకు వెళ్ళిపోవడమే అనమాట. సో తిన్నంగా ఉండి చేసుకుంటే నో ప్రాబ్లం, మనల్ని కదిపే వాళ్ళే ఉండరనమాట. సో అట్లా మనం ఇంటికాడ కూర్చొని ఏం చేయలేకపోతున్నాం అనేసి ఇంకా తోటతో నేనైతే ఇంక ఇట్లాంటి వంటలు కానీ లైఫ్ స్టైల్ బ్లాగ్స్ కానీ ఇట్లా చేస్తూ ఉంటున్నాను. సో మన ఛానల్ ఆల్మోస్ట్ దగ్గర అయితే పడింది. కొంచెం మీరు సపోర్ట్ చేశారంటే చూసే వీడియో కొంచెం ఫుల్గా చూస్తే చాలు, అలాగే చిన్న లైక్ ఇస్తే చాలండి. మీరు ఇచ్చే లైక్ అనేది మన వీడియో చాలామందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. సో చాలామంది చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టేస్తున్నాను. మొత్తం టమాటాలు కూడా ఉడికిపోయాయి. ఉడికిపోయినాకైతే ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అందులో కొంచెం సాల్టు, పల్లీలు, టమాటాలు వేపుకున్నవి వేసేసి మిక్సీ పట్టేసి ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట.
ఇంకా లేట్గా లేసాను. ఇంకా నేను నీట్గా రెడీ అవ్వాలనేసి చాలామంది ఏంటి నీట్గా రెడీ అయ్యి చాలామంది అంటూ ఉంటారు, నీట్గా రెడీ అయ్యి చేయొచ్చు కదా అనేసి చాలామంది అంటారు. మనం నీట్గా నా నా గురించి అయితే నేను మా నా పిల్లల పనులు కానీ నా పిల్లల ముందు చూసుకున్నాక ఆ తర్వాత నేను చూసుకుంటానమాట. సో నేను ముందరయ్యి నా సోకులు నేను చూసుకోను, ముందు ముందు నా పిల్లల్ని చూసుకుని చక్కగా వాళ్ళని మనస్ఫూర్తిగా అయితే తిన్నాక ఇవన్నీ రెడీ చేసినాక వాళ్ళ పనులన్నీ కంప్లీట్ అయినాక అప్పుడు అని చూసుకుంటాను. అందుకనే పొద్దున్నే అసలు నేను రెడీ అవ్వను అనమాట. మామూలుగా లెగిస్తేనే కొంచెం ఇంట్లో అన్ని పనులు ఉన్నాయనేసి ఇంకా రెడీ అవ్వడానికి ఆలోచన అసలు ఎక్కడ వస్తుందండి మనకి, చెప్పండి మీరే. ఇంట్లో అంత పని పెట్టుకుని అందులో లేట్గా లెగిసాము. ఈ పాలేమో పొంగిపోయాయి అనమాట. ఫైనల్ ఒక దోశ అయితే వేసేసాను, ఇది రెండో దోశ అయితే వేస్తున్నాను. సో ఇడ్లీ అట్టుతో అది ఇడ్లీ పిండితో అట్టు అయితే వేస్తున్నాను అనమాట. సో ఫైనల్ అయితే చట్నీ అయితే ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే దోశ అయితే వేస్తాను. మా పిల్లలు కూడా ఇంకా రెడీ అయిపోయారనమాట. ఇంకా పాలు కూడా కాగిపోయాయి. సో ఫైనల్ అయితే ఇంకా వాళ్ళు తింటూ ఉంటారు. ఇంకా బ్రష్ చేసి ఇంకా కొంచెం టీ అయితే పెట్టేసుకున్నాము. పొద్దు పొద్దున్నే అయితే టీ అయితే తాగాల్సిందండి, కంపల్సరీగా టీ ఉండాల్సిందే. సో మార్నింగ్ కం ఈవినింగ్ ఏమో కానీ ఈవినింగ్ అంత తాగను. సో మార్నింగ్ ఒక్కసారి కొంచెం టీ అయితే పెట్టుకుంటాము, ఇద్దరమే కదా, కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది మాకు టీ అయితే. ఇంకా టీ తాగి ఇంకా అట్లా కూర్చుంటున్నాం అనమాట. టీ తాగేసినాకైతే ఇడ్లీ పొయ్యి మీద పెట్టేశాను, ఉడుకుతూ ఉన్నదనమాట. సో ఇంకెక్కడైతే మా బుడ్డోళ్ళు అయితే ఆడుకుంటున్నారు టిఫిన్ తినేసి. ఇంకా ఎలాగో వాళ్ళ డాడీ కదా బండి ఎక్కించుకెళ్ళేది, స్కూల్లో దించి రావాలి. సో అందుకనేసి తాయితీగా ఉన్నారు. టైం చూసారా, నైన్ థర్టీ అయిపోయింది. ఎయిట్కి మొదలెడితే నైన్ థర్టీ అయితే పిల్లల పని అయితే కంప్లీట్ అయ్యింది. సో ఇంకా లాస్ట్ ఫైనల్ అయితే కొంచెం పాలు తాగి వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇదనమాట. కొంచెం లేట్గా లేసామంటే ఇంక వ్యవహారం అయితే ఎట్లా ఉంటుంది, ఇంకా మా వ్యవహారం అయితే. సో ఎనిమిది అవ్వాల్సింది తొమ్మిది అయ్యిద్ది, తొమ్మిది అవ్వాల్సింది పది అయిద్ది అనమాట. ఇంకా అట్లా అయిపోతుంది. సో ఫైనల్ ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా తర్వాత అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా బట్టల పని అయితే ఉతికేసాను అనమాట. బట్టలు ఉతికేసి ఇంకా టిఫిన్ తింటున్నాను. టిఫిన్ తిన్నాకైతే మళ్ళీ సింక్లో చాలా గిన్నెలు అయిపోయాయి అనమాట. టిఫిను వేయగా టీలు తాగినాక ఇంకా తిన్న ప్లేట్లు, రాత్రి తిన్న ప్లేట్లు ఇవన్నీ తీసి బయట వేసి తోముకోవాలి. సో నెక్స్ట్ చేసే పని అదనమాట. ఇంకా నా అవతారం చూసారా ఎట్లా ఉందో. సో ఇవన్నీ చేసినాకైతే రెడీ అవ్వాలి నీట్గా అయితే. ఇంకెక్కడైతే సామానం తీసేసి ఇంకా టబ్లో వేసి బయట పెట్టేస్తాను. చాలా టిఫిన్ వేస్తే అసలు సామానం అయితే చూసారా విపరీతమైన సామానం అయితే అయిపోయినాయి అండి. అసలు ఆలస్యం, అసలు పనుల మీద పనులు పడిపోతాయి. ఇంటికాడ ఉంటారు అన్న మాటే కానీ ఇంట్లోనే ఉండి ఇంకా ఎక్కువ పనులు అయితే ఉంటాయండి. బయటికి వెళ్ళి పని చేసే అంత ఉత్తమం ఉండదు. పొద్దున్న లేచి రెడీ అయ్యి ఏదో ఒక పని చేస్తాం అంతే, ఇంకా క్యారేజ్ పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాము. సో ఇంటికాడ ఉంటే మామూలు రకమైన పని ఉండదండి, అసలు విపరీతమైన పని ఉంటుంది. సో ఈ టబ్బడైని మొత్తం టిఫిన్ వేయడం వల్ల టబ్బడ కుండలు అయితే అయిపోతాయండి పొద్దున్నేనే. సో ఒక్కోసారి అందుకే ఏమో సామానం అయిపోతున్నాను, ఒక్కోసారి టిఫిన్ కూడా వేయను, బద్ధకం వచ్చేస్తుంది ఒక్కోసారి అయితే. సో ఫైనల్ అయితే ఇంకా డైలీ వేసుకుంటాను. అంటే వారంలో ఒక రోజు రెండు రోజులు బయట తెచ్చుకుంటాము, మిగతా రోజులన్నీ ఇంక ఇంట్లోనే టిఫిన్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. మ్యాక్సిమం ఇంట్లోనే వేస్తాను. సో అంతకుముందు అయితే ఇంకా బయట తెచ్చుకుని తినేవాళ్ళము.
సో ఆయిల్ మంచిది ఉంటుంది, ఒక్కోసారి మంచిది ఉండదు అనేసి ఇంక ఇంట్లోనే సరుకులన్నీ తెచ్చేసుకుని నెలకు సరిపడా సో ఇంట్లోనే టిఫిన్ అది ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం మనకి ఎక్కువ ఫుడ్ తినొచ్చు, ప్లస్ మంచిగా చేసుకోవచ్చు, తినొచ్చు అనమాట. ఫైనల్లీ సామానం అంతా ఇంకా టబ్లో వేసేసాను, ఎంగిలికొండలో సింక్ కూడా వాష్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా వంటకేంటో మజ్జిగ చారు చేస్తున్నాను. పిల్లోడికి కొంచెం వేడి చేసింది అనేసి మజ్జిగతో చారు చేస్తున్నాను అనమాట. ఈ మజ్జిగ చారుని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు చాలామంది అయితే. సో కొంతమంది మజ్జిగ పులుసు అని, పెరుగు చారని, ఇట్లా రకరకాల పెరుగు చట్నీ అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. మేమైతే మజ్జిగ చారు అనేసి పిలుస్తూ ఉంటారనమాట. ఇంకా పెరుగు వేసేసి అందులో కొంచెం పసుపు వేసేసి సరిపడా సాల్ట్ వేసేసి ఇంకా మెత్తగా ఇంకా పెరుగు అనేది మెత్తగా చేసుకోవాలి. నేనైతే ఇంకా చేసుకునేది లేదండి, నాది కొంచెం పాడైపోయింది, అందుకనేసి కొంచెం స్పూన్తో అయితే చేస్తున్నాను మెత్తగా అయితే మజ్జిగ చారు చేయడానికి. పక్కనైతే రైస్ కూడా పెట్టేశాను, రైస్ ఉడికిపోతుంది అనమాట. ఈరోజు సింపుల్గా అయితే వంట ఈ విధంగా చేస్తున్నాను. ఏవైనా వెళ్ళేటప్పుడైతే ఇంక ఈ చారులోకి నంచుకుంటాక ఏమైనా అంటే పిల్లలకి ఏదైనా కావాలి ఇంకా అంటే క్యాబేజీ పకోడీ ఇవన్నీ వేస్తారు కదా, సో బయట తీసుకెళ్దాం నంచుకుంటాక అనేసి సో మజ్జిగ చారు చేస్తున్నాను. ఇంకా మజ్జిగ చారులోకి ఇక కలిపేసి వాటర్ అయితే పోసేసాను. నేను అంత పలచగా చేయను, కొంచెం చిక్కగా చేస్తానమాట. కొంచెం చిక్కగా ఇందులో ఒక ఉల్లిపాయ సన్నగా తరిగేసేసి ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసేసి ఇంకా అందులోనే వేసేస్తున్నాను. అయితే చక్కగా పోపు పెట్టేసుకుంటే సరిపోద్దండి. ఈరోజు లంచ్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. పొద్దున్న నుంచి ఒకటే పని. సో ఇంక ఇదైతే తాలింపు అయితే పెట్టేసుకుని కొంచెం మళ్ళీ కిచెన్లో వంట చేశాను కదా, ఇంకా పై పైన తుడిచేసుకుంటాను. ఆ తర్వాత అయితే ఎలాగో సామాను ఇంక ఈవినింగే తోముకుంటాను. ఇప్పుడు తోమే అంత టైం కూడా లేదు. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుంది అనమాట. మళ్ళీ లంచ్ తీసుకుని వెళ్ళాలి పిల్లలకైతే. తిని మళ్ళీ ఒక గంట అక్కడే సరిపోతుంది నాకు పిల్లల దగ్గర. మళ్ళీ రాగానే ఇంకా నేను లంచ్ చేసి కొంచెంసేపు టీవీ అది చూసి మళ్ళీ మూడు గంటల నుంచి మళ్ళీ ఇంట్లో పని అయితే ఈవినింగ్ పని స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇంక ఈ లోపు అయితే తాలింపు పెట్టేసుకున్నాను కదా, ఇంకా బట్టలు కూడా లేట్గా ఉతికానండి, లేట్గా ఉతికేసాను. ఎందుకంటే లేట్గా లేసాం కదండి, పదిన్నర పదకొండు అయిపోయింది నేను బట్టలు ఉతికేసరికి. అందుకనేసి ఇంకా మజ్జిగ సారే కదా తొందరగా అయిపోయింది. అందుకనేసి ఆ తర్వాత వంట అయిపోయినాక ఇంకా బట్టలు ఆరేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళాలన్నమాట. ఎండ మాత్రం బీభత్సంగా వేస్తుంది. సో ఎప్పుడు వేసినా సరే ఇంకా బట్టలు అయితే ఆరిపోతాయి. ఎండాకాలం వచ్చేసినట్టు ఎండో. ఈ పది రోజులు అంటే పదిహేను రోజుల నుంచి బాగా ఎండ అయితే విపరీతంగా ఎండాకాలం లాగా ఉంది, అసలు చలికాలం లేదు. ఈ ఫిబ్రవరి అయిపోతే ఇంకా ఎండాకాలం బాగా స్టార్ట్ అయిపోతుంది. సో ఫైనల్లీ బట్టలు ఎప్పుడు ఆరేసినా సరే ఇంక ఈవినింగ్ ఐదు కల్లా ఆరిపోతున్నాయి అనమాట. సో అంటే నాకు బట్టల పని అయిపోతే పొద్దున్నే సగం పని అయిపోయినట్టు అయితే ఉంటుందన్నమాట. అందులో ఇవాళ లేటుగా కూడా లేసాము, సో పని కూడా లేట్గా అయిందనమాట. అందుకే ఈరోజు కర్రీ కూడా ఎక్కువ చేయలేదు. ఎక్కువ అంటే కూరగాయలు తీసుకొచ్చి మళ్ళీ కట్ చేసి కూర ఉడికేసరికి టైం పట్టేస్తుంది. అందుకనేసి సింపుల్గా అయితే పిల్లోడు కూడా వేడి చేసిందని మజ్జిగ చారు అయితే చేసాను. ఫైనల్లీ ఇంక ఈరోజు లంచ్కి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూస్తారు కదా, సో ఇంకా మా మధ్యాహ్నం వరకు అయితే ఇంక ఇలా కొనసాగిందనమాట. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అంటే అందరి లైఫ్లో ఒకలాగా ఉండవు కదా, ఒక్కొక్కలాగా ఒక్కో రకంగా ఉంటాయి. సో అందరూ ఒకేలాగా ఉండాలని లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఫుడ్ వాళ్ళది, అట్లా అంట నా ఒపీనియన్ అనమాట. అది తప్పైతే కొంచెం నన్ను క్షమించండి. సో ఇక్కడైతే బట్టలు ఆరేసేస్తున్నాను కదా, ఇంకా మ్యాక్సిమం పని అయిపోయింది. సో ఇల్లు కూడా అంటే కిచెన్ కొంచెం తుడిచేస్తాను అనమాట. కొంచెం తుడిచేసి ఇంకా క్యారేజ్ అయితే తీసుకుని వెళ్తానండి. ఇంకా మా పిల్లల బట్టలు ఇంక ఇటు సైడ్ ఆరేస్తాను. అంటే పెద్ద పెద్ద క్లాతులు అయితే ఒక తీగ మీద వేస్తాను, చిన్న చిన్నవన్నీ ఒక సైడ్ వేస్తానమాట. సో అన్నీ ఎట్లా పడితే అట్లా వేయను, కానీ ఉతుకు ఉతకడం అంటే జాడించడం అంతే. ముందు పిల్లల బట్టలన్నీ కానిచ్చేస్తాను, ఆ తర్వాత పెద్దవి అనమాట. ఒక లైన్ లైన్ ప్రకారం చేసుకుంటూ పనులన్నీ వెళ్తూ ఉంటాను ముందుకైతే. సో ఓకేనండి, ఇది ఈరోజు వీడియో అయితే. ఇంకా బట్టలు అయితే ఆరేసాను కదా, ఇంకా క్లిప్పులు అయితే పెట్టేసుకుని కిందకైతే వెళ్ళిపోద్దాము. సో చూస్తూ ఉండండి, ఇంక ఇలా గడిచిపోయింది ఆడావుడు ఆడావుడు పనులు అయితే. ఇంకా బట్టలు ఆరేతం అయిపోయింది, క్లిప్పులు ఆడతాం అయిపోయింది. ఇంకా కిందకైతే వెళ్ళిపోతాము. కిందకి వెళ్ళిపోయి క్యారేజ్ అయితే సర్దేసుకోవాలి. వంట మొత్తం పూర్తయిపోయిందండి. ఇంకా మీకు కిచెన్లోకి వెళ్ళిపోయి చూపించేస్తాను. సో ఇక్కడ రైస్ అయిపోయింది, ఇంకా రసం అయితే సారీ మజ్జిగ సారు అయితే అయిపోయింది. సో క్యారేజ్ ఇంకా సర్దుకుని ఇంకా వెళ్ళడమే అనమాట. కిచెన్ అయితే పై పైన తుడిచేసుకుంటాను, బట్టలు ఆరేసినాక తుడుద్దాం అనేసి అలా పెట్టేశాను అనమాట. అది కూడా నా మూల అయితే ఇంకా టబ్లో తీసుకున్న అంట్లు మూల వేసాను. ఇంక ఈవినింగ్ అయితే మూడు గంటలు తోమేసుకుంటాను. సో క్యారేజ్ అయితే సర్దుకుని
అండ్ ఇంకా స్కూల్కి అయితే ఇంకా స్టార్ట్ అవుతాను క్యారేజ్ ప్రిపేర్ చేసుకుని. ఓకేనండి, వాళ్ళ వ్లాగ్ అయితే ఇదనమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Bye bye.